పాపంరా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు బాస్ అందరికీ డాక్టర్ అవ్వాలి ఉంటుంది కానీ అందరూ చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా అని నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్ళే అన్నాను చేయాలి ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసి లోపే మన దారి మార్చి వెళ్ళిపోతుంది నేను ఇప్పుడే దూకేస్తాను చూడాలనిపించింది అందుకే ఫోన్ చేసి రమ్మన్నా మాట విను ఇటు రైట్ సారీ ఎందుకు బస్ ఎందుకు బాస్ ప్లీజ్ నాకు వేరే తయారీ లేదు నాన్న సారీ ఏ మనీనా సారీ సారీ నేను నీలా ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నావని నాకు తెలుసు చాలా డిటర్మింట్గా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను కానీ ఒక్క సెమిస్టర్లోనే తెలిసిపోయిందన్న నేను కనీసం పాస్ కూడా అవ్వను

మా నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెలగొట్టేలా ఉన్నావుగా ఓకే యాక్టింగ్ కోర్స్ గొప్ప నటి అవుతుందిరా ఖచ్చితంగా ఏమండి జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో సరే పదం సగం కిషోరా ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కసాంధ్రాలో కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు వేరే ప్రాంతానికి తీసుకెళ్ళి ప్రాంతమా సార్ నాకు తెలిసిన ఒక ప్రాంతం ఉంది సార్ అంటే వేరే చోటు నేను ఎక్కడికి తీసుకెళ్తాను కానీ మీరే హెల్ప్ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా ప్రేయస్గా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకు అక్కడ తెలిసిన వేట్రస్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ మేమిద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ ఈ భాషలో చెప్పారంటే సైడ్ కొడుతుంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యమైపోవాలి నా పరుగు పోయి నేను దిగ్బ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను ఇక మా వాళ్ళు జన్మలో నా జోలికి రా మీలో ఒక చిన్న స్టైల్ ఉంటుంది కదా ఆ స్టైల్ గైడ్ చేస్తే ఐ మీన్ బూస్ట్ ఇస్తే ఈ రోజు ఎలాగైనా సరే ఆ అమ్మాయి ప్రపోజ్ చేస్తాను సార్ కృష్ణుడు కూడా మహాభారతంలో ఉన్నారంటే సక్సెస్ అవుతుంది ఇంకా మగసింహం లేస్తా ై కార్డ్ సార్ ఆల్రెడీ నా పరిమిదే ఉన్నారు

తెలుగు ఏంటి ఏంటివి ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి అవంతిక అవంతిక ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోకపోతే మీకు ప్రతిపాదన పెట్టొచ్చా ప్రతిపాదన ప్రొఫెసర్ పెట్టెడు సార్ పెట్టెడు పెట్టె పెట్ట పెట్టే పెట్టెడు మంచి జీతం ఇస్తాను రెండు వారాలు నా ప్రేయస్గా నటించాలి మీరు తప్పుగా అనుకుంటున్నారు నేను అటువంటి వాడిని కాదు చెప్పరా ఇంకెక్కడికైనా వెళ్దాం స్పష్టంగా వివరిస్తా

అయినా నీకెందుకు నీ సమాధానం ఏంటి డబ్బులు బాగా ఇస్తాను డైరెక్ట్ వాట్ యూ థింక్ అయ్యా ఆ హుక్కా వాళ్ళవి కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా ఓకే ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ ఏ డీల్ నువ్వే చెప్పు టూ వీక్స్ అంటే ఫోర్టీన్ డేస్ రోజుకి టూ ఆస్ అనుకుందాం

కిషోర్ నన్ను దింపక్కర్లేదు హీరో వై ట్వెంటీ ఫైనల్ పాత చింతపండు ఉంటేనే లేపు వావ్ మీ అందరికీ శుభవార్త రెండు సంవత్సరాలుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను మరి ఇప్పటివరకు చెప్పలేదేంట్రా దీనికి కూడా తెలిసి ఉంటుంది ప చెప్పవ నువ్వు అది నాకు కూడా చెప్పాలనిపించలేదా నీకెందుకు చెప్పాలి ఎవరికో ఓల్డ్ మీకు చెప్తే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోని కొడో పెడతారని చెప్పలేదు నేను అమ్మాయి ఒకరినొకరు అర్థం చేసుకుంది అందుకే కానీ ఇప్పుడు చెప్తున్నానంటే రేయ్ రెండేళ్ల నుంచి అంటున్నావు కొంపదేశ్ కిషోర్ కాదు కదా అమ్మాయే కదా ఏయ్ నువ్వు ఊరుకు సోన్న తెలుగు అమ్మాయే కదా అమ్మాయి ఎలా ఉంటుంది ఎక్కడ కలిసి చూపిస్తా చెప్పు ఏం పిల్లలు ఏంటో